Hi Ravi.
Hi Madhavi.
Today special?
Khadi silk saris అయితే రీస్టాక్ అని మాది. ఇప్పటికి మనం 4 డేస్ అవుతుంది వీడియో చేసి, రీల్ చేసి కూడా. ఖాదీ సిల్క్ శారీస్ అయితే రీస్టాక్ అండి. మన ఈ ఆషాఢ మాసం సేల్ అయితే pure khadi silk hand block saris ఇవి.
Okay, ఓకే,
శారీస్ అన్ని ఇలా పెడతాను. ఇది ప్రైస్ కూడా చెప్తాను.
super ఉందా?
ఇందులో వచ్చేసరికి మనకి ఈ డిజైన్లో 4 కలర్స్ వస్తాయి. ఇవన్నీ కూడా pure hand block.
Okay,
Border వచ్చేసి పైథానీ బార్డర్ వస్తుంది. ఈ డిజైన్లో 4 కలర్స్ అయితే ఉన్నాయి మాది. మొన్న మనం ఎలా ఉన్నాయి కలెక్షన్ అయితే, ఇవన్నీ కూడా కొత్త కలెక్షన్ మాది.
super.
ఈ ఆషాఢ మాసం సేల్లో మనకి ఈరోజు రీస్టాక్ అయినటువంటి డిజైన్స్ ఇది.
వైన్ షేడ్, పెసర్ green, blue, brick shade.
దీని ప్రైస్ వచ్చేసి 1249 రూపీస్ మాది, free shipping.
1249 with free shipping.
Free shipping.
Okay
మార్కెట్లో ఎక్కడైనా కూడా ఇవన్నీ కూడా 2000 నుంచి 2500 ఉంటాయి. కానీ మన దగ్గర అయితే 1249 రూపాయలు plus free shipping అయితే ఉంది.
okay
కావాలంటే కనుక నచ్చింది స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద నెంబర్కి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు.
ఓకే,
అలాగే మరొక డిజైన్ ఇది హ్యాండ్ బ్లాక్లో మరొక Design మాది.
super. కానీ అసలు చాలా బాగుందండి ఫినిషింగ్ మాత్రం.
మనకి ఈ డిజైన్లో కూడా ఒక 4 కలర్స్ దాకా వచ్చింది. ఫ్లోరల్ టేస్ట్ ఇది, ఫ్లోరల్ టేస్ట్ ప్లస్ మళ్ళీ ఇది పీకాక్ వస్తుంది.
ఓకే ఓకే, మనకి బార్డర్ ఎలా అయితే వస్తుందో అలాగే బ్లౌజ్ కూడా వస్తుంది.
డీర్ ఇది బ్లౌజ్ ఇది.
Okay
ఇది కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. కొత్తగా చూసే వాళ్ళైతే కనుక నిజంగా చెప్తున్నా కదా, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి.
okay
Best price, best quality, best service అయితే మన సాయి సిల్క్స్ నుంచి ఎప్పుడూ ఉంటుంది మనకి.
ఓకే
ఇది ఒక ఈ డిజైన్ కూడా చాలా బాగుంటుంది మాది. బ్లౌజెస్ అన్నీ కూడా కాంట్రాస్ట్ బ్లౌజెస్ వస్తాయి.
ఓకే,
దీని ప్రైస్ కూడా అంతే 1249 రూపీస్.
nice.
AP Telangana వరకు అయితే ఫ్రీ షిప్పింగ్ ఉంది. అలాగే మరొక డిజైన్, ఇందులోనే వర్క్ ఇది
బా అదిరిపోయింది.
ఎంబ్రాయిడరీ వస్తుంది. ఇది కూడా ఎక్సలెంట్గా ఉంటుంది మనకి. ఇందులో కూడా 5 కలర్స్ అయితే ఉన్నాయి.
సూపర్ అంటే సూపర్ ఉంది. మంచి సపోటా కలర్, యాష్ కలర్, యాష్లో కూడా ఇది మంచి wet cement colour, nice red.
ఇదైతే 1350 రూపీస్ మాది.
ఓకే,
ఈ ఎంబ్రాయిడరీ వచ్చింది అయితే 1350 రూపీస్. ఏది కావాలన్నా నచ్చింది నచ్చినట్టుగా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. బెస్ట్ వీడియోతో కలుద్దాం. Bye, see you.
thank you.